ఆ ఇల్లు ఓ పొదరిల్లు. అన్ని వైపులా పచ్చదనం అలుముకున్న చిన్నపాటి నందనవనం. ఎటు చూసినా వేలాడుతూ కనిపించే రంగురంగుల కుండీలు, ఇంటినంతా చుట్టేసిన మనీ ప్లాంట్ సొగసులు ఆ ఇంటికి వచ్చే వారికి స్వాగతం పలుకుతాయి. బాల్కనీల్లో బారులు తీరిన అలంకరణ మొక్కలు, ప్రహరీ గోడల నిండా పూల సొగసులు. ఒకటా రెండా నాలుగు వేలకు పైగా ఉన్న మొక్కలతో ఆ ఇల్లు మినీ ఫారెస్టును తలపిస్తోంది. వీటన్నింటినీ ఎంతో ప్రేమగా పెంచుతూ ప్రకృతిపై తనకున్న ప్రేమను చాటుతున్నారు పెద్దపల్లి జిల్లాకు చెందిన మిద్దె సాగుదారు అతీఫ్. కరోనా విపత్కర సమయాల్లో ప్రాణవాయువు కోసం పడిన ఇబ్బందులను గుర్తించి తన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో గత రెండేళ్లుగా మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు అతీఫ్.
ఈ చెట్లైనా మా టెర్రస్ గార్డెన్ మీద పెంచుకుంటాను అన్ని. ఇది కూరగాయలు చెట్లు మొత్తము, ఈ మన ఈ టమాటా, ఈ కొత్తిమీర, ఇది మా పుదీనా, ఈ మొత్తం హ్యాంగింగ్లో అన్ని చెట్లు మన ప్లేస్ సరిపోకుంటే అన్ని కూరగాయల చెట్లు అన్నీ ఈ మొత్తం టబ్లా గిబ్లా అన్నీ వేసి ఈ కిచెన్ వేస్ట్ మన వేస్ట్ కాకుండా ఇలా మొత్తం హెల్త్ మంచిగా ఉంటుంది. మొత్తం కూరగాయల ఫర్టిలైజర్ మొత్తం ఇలా ఈ మన బయట పోకుండా ఈ కూరగాయలు పండించుకుంటా ఈ బిల్డింగ్ మీద మొత్తము ఈ మన ఇంటికే యూజ్ అవుతుంది మొత్తం. టమాటా, ఉల్లి, ఇది మన ఇది ఇలా బీరకాయ ఉన్నది, దొండకాయ ఉన్నది, మన ఇది వంకాయ ఉన్నది, ఆకుకూర కూడా ఉన్నది, ఆకుకూర, పాలకూర, ఇది పుదీనా ఉన్నది. ఇది ఎందుకంటే మన కరోనాతోని బయట పోకుండా ఈ పోకుంటే ఏమవుతుందంటే మన ఈ బయట ఈ ఇంట్లోదే మన మందు లేనిది వేస్ట్, మన వేస్ట్ కూడా కిచెన్ వేస్ట్ కూడా కూడా దానికి యూజ్ చేస్తా. ఈ మన మందులతోని అంత విషం, కూరగాయలు అంటేనే విషం అయిపోతుంది. మాకు మాకు యూజ్ అవుతుంది. బయట పోకుండా ఇంట్లోనే బంగ్లా మీద ఎక్కి తెంపి మా ఇంట్లో యూజ్ అవుతుంది. లాక్డౌన్తోని ఈ కరోనాతోని ఈ టూ ఇయర్స్తోని స్టార్ట్ చేసిన నేను మొత్తం. నాకు ఆల్రెడీ చిన్నప్పుడుతో నాకు చెట్లు అంటే బాగా ఇష్టము. ఆ షో చెట్లు తర్వాత బంగ్లా మీద అయితే కూరగాయలు, ఎందుకంటే కింద అయితే ఎండ తలగది, కూరగాయలకైతే ఎండ కావాలి కంపల్సరీ, ఎండ అయితేనే పండుతుంది అది. అందుకోసం బంగ్లా మీదనే టబ్లా గిబ్లా అన్నీ పెట్టించి పెట్టి కూరగాయలు మొత్తము అన్ని రకాలు మన ఇంటికి అవసరము పెట్టి మొత్తము మన ఇంటికి ఏం యూజ్ అయితే అన్ని కూరగాయలు పెట్టి మన ఇంటికే సరిపోతాయి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా దొండకాయ బాగా వెళ్తుంది, వెళ్తే మా ఫ్రెండ్స్ కూడా పంచుతా అందరికీ.
ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలను పెంచుతున్నారు అతీఫ్. తీగజాతి కూరగాయల కోసం ప్రత్యేకంగా శాశ్వత పందిరిని నిర్మించుకున్నారు. ఇంటికి అవసరమైన ఏ కూరగాయ అయినా తన మేడ మీదే పండే విధంగా ప్రణాళిక ప్రకారం సేద్యం చేస్తున్నారు.
ఈ అంతా లింక్ జాలి వేసి తీల జా తీత జాగిలా మన ఇది దొండ ఉన్నది, మన చిక్కుడు ఉన్నది, ఇది మన ఏంటంటే బీరకాయ ఉన్నది. ఈ తీగ జాతిలో అన్ని రకాలు పెట్టాను నేను. టాటా పైప్ కొట్టి లింక్ జాలి వేసి ఈ దానికోసమే చేపించిన. ఈ ఖర్చు అయితే అంటే ఈ పైన అయితే రెండు లక్షలన్నర అయింది పైన. పండ్ల చెట్లలో చూడండి, ఇలా డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది, జామ ఉన్నది, దానిమ్మ ఉన్నది, ఈ చెరుకు ఉన్నది, ఈ మన ఇది స్ట్రాబెర్రీ ఉన్నది సార్, ఇది మన లీచీ ఉన్నది, బాదం, అన్ని రకాలు ఉన్నాయి సార్ ఫ్రూట్స్. మన సపోటా ఉన్నది సార్, మాకు తిప్పతీగ ఉన్నది, రాణాపాల ఉన్నది, ఇన్సులిన్ చెట్టు ఉన్నది, ఈ మన తులసి కూడా నాలుగు నాలుగు రకాలు ఉన్నది, మన నల్లేరు ఉన్నది, అన్ని రకాలు ఉన్నది. దానికి మొత్తం నీమ్ ఆయిల్ మొత్తం నేనే అంతా ఈ నీళ్ళ నీళ్ళ మొత్తం వేసి స్ప్రే కొడతా. మొత్తం పురుగులు ఉంటే కూడా కింద పడిపోతుంది, ఫ్రెష్ అవుతాయి ఆకు కూడా. ఇవి మా ఇంట్లోనే తయారు చేసుకుంటా నీమ్ ఆయిల్ దాంతో అన్ని స్ప్రే కొట్టి. ఇంకా మట్టిలో అయితే ఐదారు రకాలు, మన లైట్ వెయిట్ కావాలంటే ఉనక, ఈ నల్ల మట్టి, పెండ, మే మేకది, ఇవి అన్ని రకాలు కంపోస్ట్ తయారు చేసి మా ఇంట్లో కూరగాయలు కోసింది మన కిచెన్ వేస్ట్ మొత్తము ఒక డబ్బాలు వేసి అలా వేసి మురిగితే అదే మట్టిలో కలిపి అన్నీ కలిపి వేస్తా. కింద కూడా స్టోన్ పెడితే వాటర్ డ్రైనేజ్ మంచిగా కావాలంటే కింద ఉక్సే వేస్తా. ఉక్సే వేసి ఆకులు గీకులు ఉంటే మొత్తం వేసి ఒక త్రీ ఇయర్స్ అలా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వేసి దాని మీద మట్టి కలిపి మొత్తం సన్న ఉక్సే ఇది ఉంక అన్నీ మిక్సింగ్ చేసి మట్టిన కలిపి కుండీ పెడితే అలా కుండీలు వేసి చెట్టు పెడతా.
మిద్దె సేద్యంలోనూ వైవిధ్యాన్ని చూపించారు ఈ సాగుదారు. తన ఇంటిని రంగురంగుల అలంకరణ మొక్కలతో ఎంతో అందంగా తీర్చిదిద్దుకున్నారు. ఎక్కడ అందమైన మొక్క కనిపించినా దానిని కొనుగోలు చేసి ఇంట్లో అలంకరించటం అతీఫ్ అలవాటుగా మారింది.
ఇంకా షో చెట్లు కూడా ఉన్నాయి సార్, మొత్తం అన్ని రకాల ఫ్లవర్స్, ఫ్లవర్స్లో కూడా బాగా రకాలు ఉన్నది. ఈ మొత్తం అన్ని వేరే వేరే రకాల చెట్లు ఉన్నది. ఈ చెట్లు అయితే నా దగ్గర అయితే నాలుగు వేల చెట్లు ఉన్నాయి. ఈ పైన రెండు వేలు, కింద రెండు వేలు. మన నీళ్ళైతే కూడా పైన టూ అవర్స్, కింద టూ అవర్స్ అవుతుంది.
మొత్తం మన మన ప్లేస్ కాకుండా కూడా హ్యాంగింగ్ మొత్తం చెట్లకు కూడా మొత్తం కుండీలో కూడా హ్యాంగింగ్ చేసి పెట్టుకుంటా నేను.
ఎందుకు హ్యాంగ్ చేశారు ఇట్లా?
ఈ హ్యాంగింగ్ అంటే నాకు ప్లేస్ లేదు సార్ మొత్తం.
హ్మ్.
ఈ మధ్య షో కూడా మంచిగా కనబడాలని, ఇది స్టెప్ బై స్టెప్ ఉంటుంది మొత్తం, అది ఒక డిజైన్ డిజైన్ లెక్క కనబడాలని పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దానికి మన పైన పెడితే కూడా మంచి గాలి తగిలి ఫ్రెష్ అవుతాయి, చెట్టు కూడా పచ్చగా ఉంటుంది అని ఈ పైన పెడతా మొత్తం హ్యాంగింగ్కి.
హ్మ్.
కింద పెడితే కొద్దిగా గాలి కూడా తలగది, పైన పెడితే మంచిగా ఉంటుంది అని పెడతాను నేను.
హ్మ్.
వాటర్ అంటే నేను పైప్తో వేస్తాను సార్, పైప్తోని లేకుంటే కొన్ని ఏళ్ళు ఖరాబ్ అవుతా అంటే కొన్ని చెంబుతోని వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ చెంబుతోనే అయితేనే మనకు లేట్ అవుతుంది, పైప్తో వేస్తే జల్దీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందరు కలిసి మా పిల్లలు, మా మిస్సెస్, నేను నలుగురు కలిసి, పైన ఇద్దరు కింద ఇద్దరు నలుగురు కలిసి వేసుకుంటాం నీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ మట్టిలో నేను అది ఉనక, అది నల్ల మట్టి, ఎర్రమట్టి, మన ఆవు పెండ, మేక పెండ అన్నీ మిక్సింగ్ చేసి అది సన్న ఉచ్చే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మట్టి కుల్లా ఉండాలి, కుల్లా ఉంటేనే చెట్టు బతుకుతుంది, గట్టిగా ఉంటే చెట్టు బతకది, మన పచ్చగా ఉండదు.
హ్మ్.
ఏమంటే మన దానికి ఖాతా కాదు. అంటే కుల్లా ఉంటే నీళ్ళు నీళ్ళు ఎత్తేనే జల్దీ పోవాలి. అంటే మన డ్రైనేజ్ మంచిగా ఉంటే సాఫ్ ఉంటేనే పోతుంది. ఆ నీళ్ళు ఆగితే ఏమవుతుంది, చెట్టు ఎర్రగా వచ్చి మొత్తం చచ్చిపోతుంది.
పూర్తి సేంద్రియ విధానంలోనే మొక్కల పెంపకం చేస్తున్నారు ఈ సాగుదారు. వంటింటి వ్యర్థాలతో పాటు పశువులు, జీవాల విసర్జాలను పంటలకు ఎరువుగా వాడుతున్నారు. చీడపీడల నివారణకు నీమాల్ను వినియోగిస్తున్నారు. ప్రతిరోజు మొక్కలకు సమయానుకూలంగా నీటిని అందిస్తూ వాటిని సంరక్షిస్తున్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి మిద్దె సాగు చేసుకుంటూ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ ఈ టమాటా, ఇది ఎల్లిపాయ, ఆలుగడ్డ, మట్టి సరి సరి ఉంక కనపడతాం కదా, ఇక ఉంక ఈ లైట్ వెయిట్ ఉంటాయి సార్. ఇట్లా అంటే ఏం లోపడకపోతుంది, ఇట్లా లూజ్ ఉండాలి, ఇట్లా ఇట్లా లూజ్ ఉండాలి. కుండీలా ఈ తీగ జాతిలైనా పైన పెట్టిన, ఈ గోడలకైనా కూడా పెట్టిన ప్లేస్ లేకుండా ఈ గోడలు కూడా ఇదే చెట్లు ఉన్నాయి. ఈ మొత్తం అక్కడ దాకా అట్లయినా కొట్టినా మనం జాగా లేకుంటే. ఈ మన ఈ కూరగాయలు అయితే ఈ కుండీలో పండిస్తాను మొత్తం జాగా లేకుంటే. ఇంకా ఈ హ్యాంగింగ్లో కూడా షో చెట్లు పెట్టిన. ఈ కూరగాయలు ఇక్కడ మన దొండకాయ మొత్తం మొత్తం రైలింగ్లా మొత్తం లింక్ జాలి పెట్టి మొత్తం కొట్టించిన. మొత్తం దొండకాయ ఉన్నాయి మొత్తం. ఇవి మన చిన్న ప్లేస్లో ఈ అన్ని రకాల చెట్లు పెట్టిన మొత్తం కూరగాయలైనా షో చెట్టు అయినా ఈ మొత్తం రకాలు ఉన్నాయి చెట్లు మొత్తం. మొత్తం మా ఇల్లే కనబడి అన్ని చెట్లే కనబడతాయి సార్ మాకు. మా ఇల్లే అస్సలు కనబడది, మొత్తం చెట్లేనే. ఎక్కడ ఎంత దూరం అన్ని బిల్డింగ్స్ల పైన చూస్తారంటే మీ ఇల్లే కనబడతలే, అందరూ చెట్లే కనబడతాయి, అంత గార్డెన్ ఫుల్ ఆక్సిజన్ అని అందరూ అంటారు మనకు. సైంటిస్ట్ వాళ్ళు కూడా వచ్చి చూసిర్రు మనకు, ప్రతి మంది వచ్చి చూసి ఏం చేసిర్రు, మన కిలో రెండు కిలోమీటర్ కూడా మనకు ఆక్సిజన్ ఉంటుంది, ఏ రోగాలు పక్క పంటి కూడా రాదు, అంత చెట్టు పవర్ ఉంటుంది అని మా సైంటిస్ట్ కూడా అన్నారు. ఈ పండ్ల చెట్లు అయితే మొత్తం మా ఇంట్లో మా ఇంట్లోతోనే యూజ్ చేసుకుంటా అన్ని అన్ని రకాలు ఉన్నది. యాపిల్ బేర్ ఉన్నది, ఇక యాపిల్ బేర్ ఉన్నది. ఇది ఎల్లిపాయ, ఇది నేనే మధ్య హోల్ చేసి మొత్తం ఈ వేస్ట్ బాటలు బయట ఎందుకు పడాలని ఈ ఎల్లిపాయ ఇట్లా హోల్ చేసి పెట్టిన మొత్తం. ఔషధ అన్ని రకాలు ఉన్నాయని నేను ప్రతి మొక్క ఉన్నాయి నా దగ్గర. ఈ మెడిసిన్, ఫ్రూట్స్, కూరగాయలు అన్ని రకాల చెట్లు ఉన్నాయి నా దగ్గర. వేరే ఊళ్ళకైనా పోతే కూడా నా చెట్లు అన్నీ తెచ్చి పెట్టుకుంటాను నేను. చెట్లు ఎట్లా అంటే బాగా నాకు ఇష్టం నాకు. ఈ ఈ రెండు వందల యాభై గజాల్లో ఈ మొత్తం రకాలు కూరగాయలైనా షో చెట్టు అయినా మొత్తము ఫ్రూట్స్ అన్నీ పెట్టుకున్నా నేను. మన నీళ్ళు వేసి చిన్న పిల్లల లెక్క నేను మొక్కలన్నీ చూసుకుంటా చేసుకుంటా. కిచెన్ వేస్ట్ కూడా బియ్యం నీళ్ళు కడగాలని అన్నీ దీనికే ఫర్టిలైజర్ లెక్క మొత్తం మన కుండీలో వేసుకొని మొత్తం పండి పండించుకోవచ్చు. ఎందుకంటే మన బయట అంతా అంత విషం అయిపోతుంది, ఏ కూరగాయల కూడా విషం ఉన్నది. ఈ మన పండించే మన ఆరోగ్యం కూడా మంచిగా అవుతుంది, ఏ జ్వరం లేదు ఏం లేదు. మన నేను కూడా ఇది తిప్పతీగ అయినా కషాయం అన్నీ జామ ఆకు ఈ ఆకు మొత్తం కషాయం తాగుతాను పొద్దుగా లేస్తేనే వేడి నీళ్ళతోని. ఈ పసుపుది కూడా ఆకు కూడా, ఇది మన తులసి ఆకు, తులసిలో కూడా ఐదారు రకాలు ఉన్నది. మన కృష్ణ తులసి అయినా కూడా దాని ఘాటు ఉంటుంది, అది మన గ్రీన్ టీలో వేసుకొని కూడా తాగొచ్చు మంచిగా.